హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు రీడింగ్లో లవర్స్కి ఒక reading and wife and husband వారికి ఒక రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మొదటి రీడింగ్ వచ్చేసి లవర్స్ గురించి అండి, అండ్ రెండవ రీడింగ్ వచ్చేసి wife &husband వారి గురించి. ఇక్కడ మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా సరే, మీతో ఉన్నా సరే, మీ పర్సన్ మనసులో కానీ ఆలోచనలు కానీ మీ మీద ఉండే ఉద్దేశాలు, మీ పర్సన్ మీతో మంచిగా ఉండకపోవడానికి కారణాలు, అసలు వారు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, మీ గురించి ఏమైనా నిర్ణయాలు ఉన్నాయా, అసలు మీ పర్సన్కి మీ మధ్య నుండి మనస్పర్ధలు దూరం అవుతాయా లేదా, మళ్ళీ మీ పర్సన్ మీతో మంచిగా ఉంటారా లేదా, ఈరోజైతే రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఈ రీడింగ్ వచ్చేసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయినా సరే, మీరు కలుసున్నా సరే, అంటే బంధంలో కలుసున్నా కలిసి లేకపోయినా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. నేను ఇక్కడ మొదటిగా ఎనర్జీస్ కార్డ్స్ అనేవి షఫల్స్ చేసి సంబంధించి ఒక రీడింగ్ ఉంటుంది, wife &husband వారికి సంబంధించి ఒక రీడింగ్ ఉంటుంది. ఇక్కడ రెండు ఎనర్జీస్ కార్డ్స్ ఇస్తాను, ఇటువైపు రెండు ఎనర్జీస్ కార్డ్స్ ఇస్తాను మీకు. ఇది wife &husband వారికి సంబంధించి, ఇదేమో లవర్స్ సంబంధించండి. ముందుగా ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి షఫల్స్ చేస్తాను. ఇవి షఫల్స్ చేసి స్ప్రెడ్ చేస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క అసలు వారి పర్సన్కి వీరికి మధ్య ఉన్న సిచ్యువేషన్స్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. అసలు మీ పర్సన్ ఎందుకు మీతో నెగిటివ్గా ప్రవర్తిస్తున్నారు, ఇది లవర్స్ కండి. చూడండి, రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే వచ్చాయి కదా. ఇప్పుడు బాటమ్ ఆఫ్ డెక్ చూడండి, ఈ ఎనర్జీ వచ్చింది. అండ్ మళ్ళీ షఫల్స్ చేసి wife &husband వారికి సంబంధించి ఎనర్జీస్ అయితే తీద్దాం. Ace of Cups, the Chariot, Moon energy అయితే వచ్చింది.
Bottom of deck energies ఇంకా అవసరం లేదండి. ముందుగా ఇక్కడ లవర్స్ గురించి మాట్లాడుకుంటే మీ పర్సన్ తోటి మీరు కాకుండా వేరే వారితో కనెక్ట్ అయి ఉన్నారండి. అంటే వారితో ఎక్కువగా మాట్లాడడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయటం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయ్యో కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ పర్సన్ మనసులో వారి స్వార్థపూరితమైన ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీతో చాలా సైలెంట్గా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలండి, ఇక్కడ మీ పర్సన్కి మీతో అవసరం తీరిపోయిందని. ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్కి లైఫ్ కావాలి అంటే లైఫ్లో అన్నీ కావాలి అంటే ఒకటి వదులుకోవాలి. వదులుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మీ గురించి అయితే ఒక ఆలోచన అయితే కనిపిస్తుందండి. ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ మీ పర్సను మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు కలుసున్నా మిమ్మల్ని కొంచెం కొంచెంగా ఇగ్నోర్ చేసి కంప్లీట్గా మిమ్మల్ని బ్లాక్ చేసే ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు దూరంగా ఉన్నా సరే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే వారి లైఫ్లో ఏవో మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. మీతో లైఫ్ అన్నది వారికి నచ్చలేదు, నచ్చినట్టు ఉండలేకపోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మీ పర్సన్ తోటి మీకు మంచిగా లేకపోవడానికి కారణం వీరి ఆలోచనలు అయితే ఇలా కనిపిస్తున్నాయి. ప్రజెంట్ జరుగుతున్నాయండి. జరగబోయే సంఘటనలు కూడా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్కి మనీ మైండెడ్ పర్సన్ అనమాట. వారు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. ఒకసారి పాజిటివ్గా ఉంటారు, ఒకసారి నెగిటివ్గా ఉంటారు. అసలు మీరు కారణం అడిగినా రీజన్ చెప్పరండి. ఏంటంటే ఎవరో చెప్పిన మాటలు ఉంటాయి, ఇన్ఫ్లుయెన్స్ మాటలు అనమాట. ఆ మాటలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల ఇక్కడ మీకు రీజన్ అయితే చెప్పట్లేదు. అంటే మీకు చెప్పేదేముంది, వీరి లైఫ్ వీరి ఇష్టం, మీరు ఉంటే ఉంటారు, వెళ్ళిపోతే వెళ్ళిపోతారు అన్నట్టు అంత కన్నింగ్ మైండ్ సెట్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ ఆలోచనలు మంచిగా లేవండి, ఉద్దేశాలు కూడా మంచిగా లేవు. ఎందుకంటే మీరేమో మీ పర్సన్ తోటి లైఫ్ ఉన్నట్టు సంతోషంగా ఉండాలనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ ఇక్కడ మీ ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకుంటున్నారు. మనసులో ఒకటి పెట్టుకుంటున్నారు, బయటకు ఒకటి ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వీరు మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు. మేబీ వెళ్ళిపోయి ఉండొచ్చండి. ఎందుకంటే ఇక్కడ వారి లైఫ్లో చాలా బిజీగా అయితే ఉన్నారు, అది కూడా వేరే వారితోటి. ఈ రీడింగ్ అన్నది ఎవరికైతే రిజనెట్ అయితే వారైతే తీసుకోండి. ప్రజెంట్ మనం ఈరోజు ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇస్తాం కాబట్టి లవర్స్ పరంగా ఈరోజు ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది మొదటి రీడింగ్. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ తర్వాత వారి లైఫ్లో జరుగుతున్న సంఘటనలు బట్టి మీ గురించి ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారా, అంటే వారిలో మార్పు అన్నది వస్తుందా లేదా, నెక్స్ట్ రీడింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ wife &husband వారి గురించి రీడింగ్ చేద్దాం. ఇక్కడ wife &husband వారి విషయంలో కొంచెం ఎమోషన్ అయితే కనిపిస్తుందండి. ఎమోషన్ ఏంటంటే కలిసి ఉన్నా సరే ఒకరికి ఒకరు ఇంపార్టెన్స్ అయితే ఇచ్చుకుంటున్నారు. అంటే ఎలా ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటున్నారంటే ఒకరి మాటలు విని ఆ మాటలు విని మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వారు బాధపడుతున్నారు. వారు అనుకున్నది ఒకటేనండి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నారు. కానీ మాటల పరంగా ఏదో ఇన్ఫ్లుయెన్స్ అయితే జరుగుతుంది. చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు వైఫ్కి హస్బెండ్, హస్బెండ్కి వైఫ్కి. అంటే మానసికంగా క్షోభ కనిపిస్తుంది, కానీ ఒకరి మనసులో ఏముందో ఒకరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అంటే జీవితంలో కలిసి ఉండాలి అనుకుంటున్నారు, కానీ జీవితంలో విడిపోవాలని అనుకోవట్లేదండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటి అంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో సరిగ్గా మాట్లాడట్లేదు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అని మనసులో పెట్టుకుని ఏవో ఊహించేసుకుంటున్నారు. కానీ ఇక్కడ మీ పర్సనల్ లైఫ్లో మీతో లైఫ్ కావాలని మీ గురించి ఎక్కువైతే ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, తిట్టినా, ఏదైనా సరే మీకన్నా వారే ఎక్కువ బాధపడుతున్నారు. ఎందుకో కొంచెం నెగిటివ్గా అనిపిస్తుందండి ఎనర్జీస్. అంటే వీరు పాజిటివ్గా ఉంటున్నా వేరే వారు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారన్నమాట. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఏంటంటే ఇక్కడ న్యూ బిగినింగ్ కావాలి, అంటే జీవితంలో సంతోషంగా ఉండాలి, కానీ ఒకరికొకరు బాధ పెట్టుకునేలాగా ప్రవర్తించకూడదు అన్న ఆలోచనలు అయితే, ఒకరినొకరిని బాధ పెట్టుకోకూడదు అన్న ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్య మనస్పర్ధలు ఉండొచ్చు, కానీ మిమ్మల్ని వదిలేసి వారి లైఫ్ చూసుకునే ఉద్దేశాలు అయితే కనిపించట్లేదండి. ప్రజెంట్ మీ పర్సన్ తోటి కలిసి ఉన్నా సరే ఒక మాట అనుకున్నా ఆ మాటకి కొంచెం బాధపడుతున్నారు తప్ప మిమ్మల్ని వదులుకోవాలన్న ఆలోచన అయితే కనిపిస్తలేదు. మీ పర్సన్ మీ దారిలోకి అయితే వస్తున్నారు. అంటే ఏ విధంగా అంటే కొంచెం ఎమోషనల్గా అయితే కనెక్ట్ అయ్యారండి. ఎలా కనెక్ట్ అయ్యారో కానీ వీరు ఎవరితోనో మేబీ రిలేషన్లో ఉంటే, మీరు కాకుండా వేరెవరితో రిలేషన్లో పెట్టుకున్నా సరే ఆ రిలేషన్ అయితే అంత బాండింగ్ అయితే కనిపించట్లేదు. వారు చేసింది తప్పు అని, జీవితంలో ఎవరితోటి లైఫ్ లాంగ్ ఉండాలో వారితోనే జీవితం ఉండాలని, అంటే మీతోనే ఉండాలి, ఇక మిమ్మల్ని మోసం చేయకూడదు, మిమ్మల్ని బాధ పెట్టకూడదు, ఇలాంటి ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఫీమేల్ పరంగా తీసుకుంటే, అంటే మీ పర్సన్ ఫీమేల్ అయితే మీ పర్సన్ అయితే మానసిక క్షోభ అయితే అనుభవిస్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ మీరు మీ పర్సన్ని మోసం చేస్తున్నారేమో, మీరు వారిని వదిలేసి వెళ్ళిపోతారేమో, ఇక వారి లైఫ్లో ఉండరేమో అన్న బాధపడుతున్నారు. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే మేల్ పరంగా చూసుకుంటే వారు చేసిన తప్పు తెలుసుకుని మళ్ళీ జీవితంలో కలిసి ఉండాలని అనుకుంటున్నారు. అంటే ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టకూడదు అనుకుంటున్నారు.
ఫీమేల్ వర్షన్లో తీసుకుంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారండి. మీరు ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతారో అని అపోహలు, అబద్ధాలు, అనుమానాలు మనసులో పెట్టుకుని బాధపడుతున్నారు తప్ప మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అందుకని ముభావంగా ఉంటున్నారు. ఇక్కడ లవర్స్కి వైఫ్ అండ్ హస్బెండ్ వారికి ఇంత డిఫరెన్స్ అయితే ఉందండి. అందుకే ఎనర్జీస్ ఇలా తీయడం అయితే జరిగింది. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి. లవర్స్కి అయితే పాజిటివ్గా ఉంది, వైఫ్ అండ్ సారీ లవర్స్కి అయితే కొంచెం నెగిటివ్గా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మనసులో స్వార్థం అయితే కనిపిస్తుందండి. మిమ్మల్ని ఇగ్నోర్ చేసే ఆలోచనలు కనిపిస్తున్నాయి. సడన్గా బ్లాక్ చేశారు అంటే సంథింగ్ వారు వేరే ప్లాన్లో ఉన్నట్టు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకుంటే వారు చేసిన తప్పు వారు తెలుసుకుని, అంటే మీలాంటి వారిని ఇంకా బాధ పెట్టకూడదు, మీలాంటి వారిని ఇంకెప్పుడు మోసం చేయకూడదు, జీవితంలో కలిసి ఉండే ఆలోచనలు చేయాలి కానీ దూరం వెళ్ళే ఆలోచనలు చేయకూడదని ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ వారి విషయంలో ఎనర్జీస్ అయితే ఇలా రావడం అయితే జరిగింది. నెక్స్ట్ లవర్స్ పరంగా ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే వారిలో ఏమైనా మార్పు వస్తుందా అంటే వారి లైఫ్లో బిజీ బిజీగా ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే జరుగుతుంది కదా, మీ అందరి లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్ అనుకుంటా అండి. లవర్స్ అయితే మీకు మ్యారేజ్ కాకుండా మీ పర్సన్కి మ్యారేజ్ కాకుండా ఉన్న ఎనర్జీస్ అండి. ఇప్పుడు మీ పర్సను లైఫ్లో మీరుంటారా లేకుంటే ఇంకా వారి లైఫ్ నుండి మిమ్మల్ని తప్పించే ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయా అంటే జరగబోయే సంఘటనల గురించి ఎనర్జీస్ అయితే తీద్దాం. ఇవి షఫల్స్ చేసి 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ నిర్ణయాలు ఎలా ఉంటున్నాయి, ఎలా ఉండబోతున్నాయి, వీరు కోరుకున్నట్టు పర్సన్ తోటి లైఫ్ ఉంటుందా లేదా. Seven of Pentacles, Six of Wands, Five of Wands, Wheel of Fortune, the Moon, Lovers. ఇది లవర్స్ సంబంధించిన ఎనర్జీస్ కార్డ్స్ అండి. Justice, Knight of Cups, Tower. ఈ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయండి. ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో మీ పర్సన్ మీకు దూరం అయ్యాక అండ్ మిమ్మల్ని దూరం చేసుకున్నాక జరగబోయే సంఘటనలు ఎలా ఉండబోతున్నాయి, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా, మీతో లైఫ్ ఉండే సిచ్యువేషన్స్ ఉంటున్నాయా, లేదంటే వారి దురుద్దేశంతో ఇంకా మీరు వారికి దూరంగా ఉంటేనే వారి జీవితం బాగుంటుంది అన్న నిర్ణయాలు అయితే ఉంటున్నాయా చూద్దాం. యూనివర్స్ ఏం సమాధానాలు చెప్తుందో.
ఒకటి వచ్చిందండి, సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అండ్ రెండు ఎనర్జీస్ కార్డ్. 1, 2, 3, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. మూడోది 1, 2, 3, 4, 5, 6. ఒకసారి క్లారిఫికేషన్ కూడా తీద్దాం. 1, 2, 3, 4 అండి. ఎంత అనుకున్నా మీరు వారి లైఫ్లో ఉండవలసిందేనండి. మీ పర్సన్ అనుకున్నది ఒకటి, అయ్యేది ఒకటి. బాటమ్ ఆఫ్ డెక్ కూడా చూడండి, జస్టిస్ వచ్చిందంటే మీ పర్సను మిమ్మల్ని ఎంత ఇగ్నోర్ చేస్తారో సిచ్యువేషన్స్ మిమ్మల్ని అంత గుర్తు చేసేలాగా కనిపిస్తాయండి. జరగబోయే సంఘటనలు ఎలా ఉంటాయంటే వారి జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుండదు, లైఫ్లో ఏదో మిస్ అవుతున్నట్టు, జీవితంలో ఏదో మిస్ అవటమే కాకుండా జరిగిపోయిన విషయాల గురించి ఎక్కువ ఆలోచించడం, అనవసరంగా ఇలాంటి డెసిషన్స్ తీసుకుని మిమ్మల్ని దూరం చేసుకున్నావా అన్న భావనతోటి వారైతే ఉంటారు. చాలా మిస్ అవుతారండి. ఇప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్లో మూవ్ ఆన్ అయిపోవాలనుకున్న వారు, అయిపోయిన వారు మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారంటే వారి లైఫ్లో మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోతాయి. అయిన వారితోటి అంటే మీ పర్సన్ మీరు కాకుండా వారికి మనసుకు నచ్చిన వాళ్ళు, వారికి ఆలోచనలు నచ్చిన వాళ్ళు అయిన వారు ఉంటారు కదా, అయిన వారితోటి మనస్పర్ధలు అయితే వస్తాయి. ఆ మనస్పర్ధల వల్ల మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోయి అప్పుడు స్టార్ట్ అవుతాయండి ఆలోచనలు, మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టామా, మిమ్మల్ని ఎందుకు వదులుకున్నామా. ఇక్కడి నుంచి వారిలోని ఎమోషన్స్, ఫీలింగ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. లవర్స్ కార్డ్ ఎనర్జీస్ వచ్చిందంటే ప్రతి సిచ్యువేషన్ మిమ్మల్ని గుర్తు చేసేలాగా, మిమ్మల్ని కంపేర్ చేసేలాగా, ఏ సిచ్యువేషన్ అయినా సరే వారిని భయపెడతాయి, మీకు దగ్గర చేసేలా ఉంటాయి. అంటే మీకు ఎంత దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకున్నారో అంత దగ్గర అయితే అవుతారండి. Wheel of fortune energies card వచ్చిందంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి కర్మబంధం అన్నది ఉంది. ఈ కర్మబంధంలో మీ పర్సన్ వల్ల మీరు ఇబ్బందులు పడవలసింది అక్కడ రాసిపెట్టిన సిచ్యువేషన్ అండి. అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్ లెసన్స్ నేర్చుకుంటారు. అంటే జీవితంలో ఏదైనా నేర్చుకోవాలి అంటే మీతో ఉంటే సంతోషకరమైన జీవితం చూస్తారు. కానీ నేర్చుకోవాల్సిన విషయాల్లో మీ దగ్గర నేర్చుకోవాల్సిన విషయాలు ఏం కాదండి, బయట వారి వల్ల నేర్చుకోవాలి. ఏదైనా సరే ఒక మాటలో కానీ, ఒక ప్రవర్తనలో కానీ, ఒక రిలేషన్షిప్లో పరంగా కానీ, ఒక జీవితం పరంగా కానీ ఏదైనా నేర్చుకుంటేనే ఆ నేర్చుకున్న దానిలో మీరేంటో, మీతో జీవితం ఏంటో వారు అర్థం చేసుకుంటారు. అన్కండిషనల్ లవ్ వచ్చింది అంటే మిమ్మల్ని కాదనుకున్నవారు అండ్ మిమ్మల్ని దూరం చేసుకున్నవారు, మీతో జీవితం వద్దనుకున్న వారే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీ ప్రేమ కావాలని కోరుకుంటారండి. రీయూనియన్ అయితే ఉంటుంది. వారు మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ అయితే వస్తున్నారు. అది కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వల్ల. అంటే జరగబోయే సిచ్యువేషన్ ఎలా అంటే, ఇప్పుడు మీరు నెగిటివ్ ఎనర్జీ అంటే ఇప్పుడు కర్మ అన్నది మీకు మీ పర్సన్కి నెగిటివ్ కర్మ అన్నది జరుగుతుంది. ఈ నెగిటివ్ కర్మ అనేది ముగిసిపోతుందండి. పాజిటివ్ కర్మ అనేది స్టార్ట్ అవుతుంది. పాజిటివ్ కర్మ అంటే ఇప్పుడు నెగిటివ్ కర్మలో మీ పర్సన్ మీకు సిచ్యువేషన్స్ బట్టి అంటే మీరు మంచిగా మాట్లాడినా వారు పట్టించుకోరు. ప్రజెంట్ ఏంటంటే మీ నుండి తప్పించుకు తిరుగుతున్న వాళ్ళే తర్వాత రాబోయే రోజుల్లో మీతో ఎప్పుడు మాట్లాడదామా, మీతో జీవితం ఉంటే బాగుంటుంది కదా అన్న ఆలోచన వరకు వెళ్తున్నారంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ప్రజెంట్ మీ లైఫ్లో నెగిటివ్ జరుగుతుందండి. మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రిటర్న్ వస్తున్నారు. ఇక్కడ బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ చూడండి. జస్టిస్ ఎనర్జీస్ కార్డు వచ్చిందంటే ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్య ఒక బంధం అయితే ఉంది, కర్మ బంధం అండి. జన్మ తీసుకోకముందే మీ పర్సన్కి మీకు ఒక బంధం అయితే ఉంది. ఇప్పుడు రుణం ఉంటేనే కదా ఏదైనా వస్తువైనా సరే మనిషితో బంధమైనా సరే ఉంటుంది. కానీ ఇక్కడ మీ పర్సన్కి మీకు ఇంకా రుణం ఉందండి, కలిసి బ్రతికే రుణం అయితే ఉంది. మళ్ళీ కలుసుకుంటారు. కలుసుకునేది ఎలా ఉంటుందంటే నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఎలా ఉంటుందంటే మీరు మీ పర్సన్ వెంట పడ్డం కాదండి, మీ పర్సనే మళ్ళీ మీతో మాట్లాడాలని చూస్తారు. టవర్ కార్డ్ ఎనర్జీస్ ఏంటంటే వద్దనుకున్న వారే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి అయితే కాంటాక్ట్ వస్తుందండి. నైట్ ఆఫ్ హ్యాండ్స్ చూడండి, మిమ్మల్ని గమనిస్తారు, జీవితంలోని మీరే గెలిచారని వారు అనుకుంటారు. ఏదైనా సరే సిచ్యువేషన్ చూడండి, జంగిల్ అవుతారు. మనసులోని ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు, కానీ మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే ఉండబోతుందండి. ఇదంతా కర్మ సిచ్యువేషన్లో అయితే తెలుసుకుంటున్నారు, నేర్చుకుంటారు. జీవితంలో ఎవరితో ఉంటే సంతోషంగా ఉంటారు, జీవితంలో ఎవరితో ఉంటే మోసపోతారు, ప్రతిదీ తెలుసుకుంటారనమాట. ఎప్పటికైనా మీ పర్సన్ అయినవారు అనుకున్నవారు కానివారు అవుతారు, మిమ్మల్ని కానివారు అనుకున్నవారు అయినవారు అయ్యే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇదొక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీస్ వచ్చిందంటే మీకు ఇక్కడ 100% సమాధానం వచ్చినట్టేనండి. ఎవరైతే అంటే మీలో ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ మిమ్మల్ని బాధ పెడుతున్నారంటే వారి త్వరలో జ్ఞానోదయం అయితే కనిపిస్తుంది. దానివల్ల మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు, సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇది లవర్స్ పరంగా ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి wife &husband పరంగా ఎనర్జీస్ అయితే తీద్దామండి.
యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎనర్జీస్ గురించి, అంటే మీ పర్సన్లో మార్పు వస్తుందా, మీతో ప్రేమగా ఉంటారా, థర్డ్ పార్టీ వారి విషయంలోని దూరం అవుతారా, ఇలాంటి ఎనర్జీస్ అన్ని ఇలా 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీద్దామండి. ఇవి షఫల్స్ చేసి 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. ఏంటి ఇప్పుడు మీ పర్సన్కి మీకు బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవుతుందా లేదా, మిమ్మల్ని ఇది వచ్చింది కింగ్ ఆఫ్ సార్డ్స్. ఎవరో మిమ్మల్ని కంట్రోల్ చేయాలి, మీ మధ్యన స్ట్రాంగ్ అవుతుందా లేదా చూద్దాం. 4 కార్డ్స్ వచ్చేసినాయండి. Queen of Pentacles, the Hanged Man. ఇది సిచ్యువేషన్. యూనివర్స్ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో అసలు పర్సన్లో మార్పు అన్నది వస్తుందా లేదా, ఎదుటివారికి ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు వారి పార్ట్నర్ పరంగా పాజిటివ్గా మారతారా లేదా, దీనికి సంబంధించి మీరు ఇచ్చే ఎనర్జీ సమాధానాలు. 1 2 3 4 5. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అయితే వచ్చింది. అండ్ రెండవసారి 1 2 3 4, మూడోసారి 1 2 3. ఈ 3 కార్డ్స్ వచ్చాయండి, ఇవి అవసరం లేదు. చూడండి, మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది, బాధ్యత తీసుకుంటారు. ఇక్కడ మీతో జీవితం కావాలనుకుంటున్నారు కాబట్టి మారుతారండి. చూడండి, ఏస్ ఆఫ్ సార్డ్స్. ఇక్కడ మీ విషయంలో ప్రతిదీ నిజ నిజాలు తెలుసుకుంటారు. ఈ నిజ నిజాలు తెలుసుకోవడం వల్ల జీవితంలో వారికి ఒక క్లారిటీ అన్నది వస్తుంది. లైఫ్ ఎవరితో ఉంటే మంచిగా ఉంటారు, ఎవరి మాట వింటే వారి లైఫ్ పాడవుతుంది, ఇలా ప్రతిదీ వారికి అర్థమవుతుంది. ఈ సిచ్యువేషన్ చూడండి, ఇక్కడ మీ పర్సన్కి మీకు కాంటాక్ట్ లేకపోతే మీ పర్సన్ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుందండి. ఎందుకంటే మీ పిక్స్ ఎక్కువ చూస్తున్నారు, మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలని వారు ఎక్కువ అనుకుంటున్నారు అనమాట. మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది, మీ మీద ఇష్టం అయితే కనిపిస్తుంది. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టారు కదా, వారి మనసులో రిగ్రెట్ ఫీల్ అయితే ఉందంటండి. ఈ రిగ్రెట్ ఫీల్ అనేది ఎలా ఉంటుంది అంటే మీకు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నచ్చనివి ఉంటాయి. ఏంటి, ఎదుటి వారికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, పట్టించుకోవట్లేదు, వీళ్ళలో మార్పు రావట్లేదు, ప్రతిదానికి మిమ్మల్ని బాధ పెడుతున్నారు. ఇలా మీరు ఎలా అయితే అనుకున్నారో మీ పర్సన్ కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఆ రిగ్రెట్ ఫీల్లో మీ పర్సన్ చాలా అంటే చాలా మారుతున్నారు. ఆ మారే విధానంలో ఎలా ఉందంటే ఇక్కడ మీకు నచ్చిన జాబ్ కానీ, మీతో మంచి లైఫ్ కావాలంటే ఏదో కెరీర్ ప్లానింగ్ అయితే కనిపిస్తుంది. వారికి ఆలోచనలన్నీ మిమ్మల్ని మంచిగా చూసుకోవాలనండి. అండ్ అలానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, ఇంకా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే ఇప్పుడు మీకు నచ్చని పనులు చేయరు, నచ్చేటట్టు ఉంటారు. థర్డ్ పార్టీ వారిని వదిలేయి అంటే వదిలేసే సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే కనిపిస్తున్నారు. చూడండి, త్రీ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే మీ పర్సన్కి మనసులో ఒక విధమైన బాధ, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అంటే వారు మారారు అంటే అది మీ గురించే. The emperor energies card, six of wands వచ్చింది కదా. ఈ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటి అంటే జీవితంలో మీ పర్సన్ను చాలా ఈగో అండి. మీ పర్సన్ మైండ్ సెట్ చాలా ఈగో. అంటే వారి మాటే నగ్గాలి, వారిని ఏ క్వశ్చన్ చేయకూడదు, వారికి నచ్చినట్టు వారి లైఫ్ ఉండాలి అనుకున్న వారే ఇక్కడ మీ పర్సన్ మీరు కంట్రోల్ చేసే సిచ్యువేషన్స్ అయితే ఉంటుంది. ఏదైనా సరే ఇక్కడ ఒక అధికారి మాటల వల్ల కూడా మీ పర్సన్ మారే అవకాశం అయితే ఉందండి. అంటే ఒక మీ బంధం కలవడానికి కారణం కూడా ఒక అధికారం సంబంధించిన పర్సన్ అయితే ఉంటున్నారు. వీరు అందరినీ కంట్రోల్ చేసే గుణం అయితే ఉంటుంది. అలాంటి వారి మాట వల్ల ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీతో బంధం కలిసేలా అవకాశం అయితే కనిపిస్తుంది. సిక్స్ ఆఫ్ సార్ట్స్ అంటే ఇక్కడ మిమ్మల్ని వద్దనుకున్నవారు, మిమ్మల్ని దూరం చేసుకున్న వాళ్ళు, అలాంటి వారే మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. The sun card energies వచ్చిందంటే చూడండి చాలా పాజిటివ్గా అయితే ఉంది. ఇప్పుడు మీ పర్సన్ మీతోటి చాలా అంటే చాలా మారారండి. మీ గురించి బాధ్యత తీసుకుంటున్నారు, బాగుపడాలి అనుకుంటున్నారు అండ్ కష్టపడుతున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఏదైనా సరే ఇక్కడ కొన్ని సిచ్యువేషన్ అంటే పెద్దల సమక్షంలోని ఇక్కడ మీ బంధం అనేది కలవబడడం జరుగుతుంది. ఇక్కడ మీ బంధం కలిసేలా ఉంది కానీ దూరం అయ్యేలా అయితే లేదు. చూడండి ఎలా వెళ్ళారో అలానే తిరిగి వస్తారు. ఎందుకంటే ఇక్కడ పెద్దల రాజీ అన్నది కనిపిస్తుంది. పెద్దల సమక్షంలో మీరు మీ బంధం అయితే కలుసుకోబోతున్నారు. The sun card energies ఏంటంటే చూడండి, మీ పర్సన్ మళ్ళీ ఇక్కడ మెజిషియన్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే జీవితంలో ఎవరితో ఉంటేనే లైఫ్ అన్నది ఉంటుందో వారి గురించి అయితే ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇంక ఎవరికి ఇంపార్టెన్స్ అయితే ఇవ్వరండి. మీ పర్సనల్ లైఫ్లో మేల్ ఉండొచ్చు, ఫీమేల్ ఉండొచ్చు. వారు చెప్పిన మాట ప్రకారం వారు నడుచుకున్నారు. అండ్ ఇప్పుడు మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచారు కదా వీరి మాటల వల్ల. ఇప్పుడు ఈ స్టక్ ఎనర్జీ అంటే ఈ మాటల నుండి రిలీజ్ అయిపోయి పెద్దల సమక్షంలో పెద్దలు ఎవరు కల్పించుకుని మీ బంధం కలిపేలాగా అయితే చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ మనసులో మీ మీద ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ కాస్త పాజిటివ్గా అయితే మారింది. అండ్ మీ పర్సన్ మేలైనా సరే వారు చేసిన తప్పు వారు ఏమంటారు తెలుసుకుని మిమ్మల్ని ఇంకా బాధ పెట్టకూడదు, మీతో జీవితం ఉండాలని మీకు ప్రామిస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కమిట్మెంట్ అయితే కనిపిస్తుందండి. ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయి. లవర్స్ పరంగా తీసుకుంటే ఎనర్జీస్ అలా వచ్చాయి. అంటే మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుందండి. మీకు కర్మబంధం అయితే ఉంది, అంటే మీకు మీ పర్సన్కి రుణం అయితే ఉంది. మ్యారేజ్ జరిగే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుందండి. కానీ కొన్ని అడ్డుపడేవారైతే ఉన్నారు. కానీ ఎవరు ఎంత చేసినా సరే మీకు మీ పర్సన్కి ఒక బంధం అనేది రాసి పెట్టుంది. అండ్ wife &husband పరంగా చూసుకుంటే మనస్పర్ధలు అన్నవి తొలగిపోతాయండి. ఎవరైతే మీ లైఫ్లో అంటే మీకు మీ పర్సన్ మధ్యలో ఉండే ఎవరైతే ఉన్నారో వారైతే మీ పర్సన్ను పక్కన పెట్టడం, మీతో జీవితం కావాలనుకోవటం, పెద్దల సమక్షంలో మీ బంధం అన్నది కలుసుకోబోతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మనసులో బాధ కనిపిస్తుందండి. ఎక్కువ ఎమోషనల్ అయితే అవుతున్నారు. అంటే ఒకరి మాట చెప్పడం వల్ల, మీ గురించి తెలుసుకోవటం వల్ల మిమ్మల్ని అర్థం చేసుకుని కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి సరైన మార్గంలోకి అంటే మీ దారిలోకి అయితే మీ పర్సన్ అయితే వస్తున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.